అందరికీ నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా బీసీ బోనాల యాత్ర ప్రారంభమవడం చాలా సంతోషకరమైన విషయం. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాల గడ్డ. అనేక ఉద్యమాలు ఈ గడ్డ నుంచి ప్రారంభమై విజయాన్ని అందుకున్నటువంటి సంఘటనలు మనం చూసాం. మరి అదేవిధంగా ఈరోజు ప్రారంభమైనటువంటి బీసీ బోనాలు రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీ సామ్రాజ్యాధికారానికి పునాదులు వేస్తుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పి ఈ మధ్య స్థానిక సంస్థల్లో మాత్రమే ఆర్డినెన్స్ ఇచ్చింది. ఈ ఆర్డినెన్స్ వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. అది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, లీగల్ ల్యూమినరీస్ అందరికీ తెలుసు. మీ అందరినీ కోరేది ఏంటంటే ఇమ్మీడియట్ గా రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ఇప్పుడు ప్రారంభమైపోతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఈ 42% రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి 9th షెడ్యూల్లో పెడితే తప్ప మనకు రక్షణ లేదు. భారతదేశంలో ఏకైక రాష్ట్రం తమిళనాడు 50% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తుంది. అది ఎట్లా అంటే 9వ షెడ్యూల్లో వాళ్ళు ఇంక్లూడ్ చేస్తున్నారు కాబట్టి. 9వ షెడ్యూల్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ కావాలంటే లోక్సభ, రాజ్యసభ పాస్ కావాలి, పాస్ చేయాలి. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద మనందరినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా మేము చెప్తున్నాం ఒకటే, మీరు అనుకున్నదే తడువుగా వారం రోజుల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. మీరు 2019 జనవరి 7వ తారీఖు రోజు కేంద్ర కేబినెట్ మీటింగ్ పెట్టుకుని 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చి 8వ తారీఖు రోజు లోక్సభ, 9వ తారీఖు రాజ్యసభ, 12వ తారీఖు రోజు రాష్ట్రపతి ఆమోదం, అదే రోజు గజెట్ నోటిఫికేషన్, 14 నుంచి భారతదేశం మొత్తం అమలు చేశారు. మరి వారం రోజులలో మీరు చేసిన వాళ్ళు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి బిల్లు 3 నెలలు అవుతుంది. ఈ మధ్యకాలంలో 7 సార్లు కేంద్ర కేబినెట్ మీటింగ్ అయింది. ఏ రోజు కూడా మీరు దాని గురించి చర్చించలే, దాని గురించి మాట్లాడలే. మరి మీకు బీసీల ఓట్లు అవసరం లేదా? బీసీల గురించి మీరేం మాట్లాడరా? మాట్లాడితే బీసీల ప్రభుత్వం, ప్రధానమంత్రి నుంచి అందరు బీసీలే, మరి ఓబీసీల మంత్రులతో మేము అనేకం చేసినామని చెప్పిన వాళ్ళు మరి మా బిల్లు గురించి ఎందుకు మాట్లాడతారు? మీరు నిజంగా బీసీలకు చేసేదైతే ఈ బిల్లును కూడా ఇప్పుడు ఈ లోక్సభ సమావేశాలు, రాజ్యసభ సమావేశాల్లో ప్రవేశపెట్టండి, పాస్ చేయండి, మాకు ఈ 42% ఇవ్వమని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే లోకల్ బాడీస్ వరకు 42% ఆర్డినెన్స్ ఇస్తా ఉంటుందో అట్లాగే మరి విద్యా ఉద్యోగాల్లో కూడా ఇవ్వండి. ఇప్పుడు అనేకమైనటువంటి స్కూల్ అడ్మిషన్ జరుగుతున్నాయి, కాలేజ్ అడ్మిషన్ జరుగుతున్నాయి. తర్వాత మీరు లక్ష ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండ్రు. మరి ఇప్పుడు 42% ఇచ్చి మీరు ఆ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఇచ్చినటువంటి ప్రామిస్ మీరు ఫుల్ఫిల్ చేయమని అడుగుతున్నాం, మేమేం కొత్తగా అడుగుతున్నాం. అన్ని పార్టీలు కూడా బీసీలకు అన్యాయం చేసిన గతంలో, ఇప్పుడు కూడా అన్యాయం చేయాలని చూస్తున్నాయి. మరి విద్యార్థులు ఒక మేల్కొంది, ఇప్పుడు ఖచ్చితంగా మీరు మళ్ళీ వెనక్కి పోలేరు. మరి బోనం సాక్షిగా మీరు రాబోయే కాలంలో 42% ఇవ్వకపోతే రాష్ట్రంలో మరి ఎట్లాంటి పరిస్థితులు ఉంటో తెలుస్తాయి. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే తక్షణం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి. కేంద్రంలో ఉన్న బీజేపీ రాష్ట్రంలో వీళ్ళ అడ్డవేయాలని చూస్తున్నారు. మరి మీరు 42% బీసీలకు ఇవ్వకపోతే మీకు కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీ హయాంలోనే 42% ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ 23%కి వచ్చింది. హైదరాబాద్ లో ఇవ్వాల్సిన అవకాశం ఉన్నా మీరు ఇవ్వలే. కాబట్టి మీరు కూడా ఇమీడియట్ గా బీసీల పక్షాన మీ పాలసీ ఏంటో ప్రకటించి మీరు రాబోయే కాలంలో ఈ 42% మీద మీరు నోరు మెదపండి అని చెప్తున్నాం. మీ అగ్రనాయకులు కనీసం కులగణనలో కూడా పాల్గొనలే, మీరు ఏదో తప్పించుకోవాలని చూస్తున్నారు, అదేం కుదరదు. అన్ని పార్టీలు కూడా బీసీలను మోసం చేయాలని చూస్తున్నాయి. ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో మరి తెలంగాణలో ఉన్న బీసీ సమాజం 2 కోట్లు 61% జనాభా ఖచ్చితంగా కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని మరి రేపు ఉద్యమిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులు మధు యాదవ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నా. విద్యార్థులందరికీ కూడా శుభాభివందనాలు. ముఖ్యంగా మన మధు యాదవ్ నేను కూడా కోరుతున్నా ఏంటంటే, ఈ మధ్య కాలంలో నాకు జార్ఖండ్ రాష్ట్రంలో శ్రీ జై శ్రీరామ్ మెహతా, జై శ్రీరామ్ మెహతా అని జయరామ్ మెహతా నాయకుడు ఒకతను ఉన్నాడు. 29 సంవత్సరాలు, PhD candidate. అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా అని ఒక పార్టీ ఏర్పాటు చేసి అసెంబ్లీలో పోటీ చేసి రాష్ట్రంలో సంచలనం సృష్టించాడు. 81 అసెంబ్లీ స్థానాల్లో 68 పోటీ చేయించాడు ఆయన పార్టీ ద్వారా. 18 స్థానాలలో మూడో ర్యాంకు, 3 స్థానాలలో రెండో ర్యాంకు, ఒక స్థానం డోంగ్రీ అసెంబ్లీ స్థానం ఆయన గెలుచుకున్నాడు. రాబోయే కాలంలో మిత్రుడు మన మధు యాదవ్ కూడా ఆ స్థాయికి ఎదగాలి. మరి తెలంగాణ బోనాలు ఆ విధంగా వారిని ప్రోత్సహించాలి. ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో మరొక మంచి నాయకుడు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా మనకు రాబోతున్నాడని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.